ఏంటి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే నేను లేతవి ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నానండి. వీటిని మంచిగా శుభ్రంగా కడుక్కొని నీట్గా పక్కన పెట్టుకున్నాను. ఏంటంటే దొండకాయ ఉల్లికారం చేస్తున్నాను. ఒక్కొక్కళ్ళు చేసే పద్ధతి ఒక్కోలా ఉంటుంది. నేను చేసే పద్ధతిలో చేస్తాను చూడండి. ఇవి ఏం చేశానంటే నీట్గా కడిగిన తర్వాత ఒక జాలీలో వేసాను. తర్వాత ఈ ఇప్పుడు మువ్వంకాయ ఎలా కోస్తామో అలాగా నాలుగు చీలికలు చేసి నేను ఫస్ట్ ఈ దొండకాయలు అనేవి నూనెలో వేపేసుకున్నానండి. నూనెలో వేపి తీసి పక్కన పెట్టాను. తర్వాత మీకు సింపుల్గా చూపించడం కోసం ఒక రెండు మూడు నిమిషాల్లో అయిపోయి ఈజీగా చక్కగా మనోళ్ళు చూస్తారనే ఉద్దేశంతోనూ తర్వాత ఉల్లిపాయ కచ్చాబచ్చాగా దంచానండి. అది మనకి ఇప్పుడు నేను స్టక్ పక్క పొయ్యి మీద వేపుతున్నాను దొండకాయలు అనేవి. ఓ బ్యాచ్ తీసుకుని మళ్ళీ ఇంకో బ్యాచ్ చేశాను. తర్వాత ఈ పొయ్యి మీద ఉల్లిపాయ తుక్కు వేపితే చక్కగా రెండు బ్యాలెన్స్గా అయిపోతాయని దొండకాయలు దాని మీద వేపుతూ దీని మీద ఉల్లిపాయ ముద్ద నూరి మిక్సీలో పట్టాను కదండి, అది వేసి వేపాను. ఈ దొండకాయలు వేగిపోయినాయి. ఈ వేపిని తీ వేపుకుంటే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి ఉల్లికారానికి. అంటే నేను మూవు దొండకాయలాగా అందులో పెట్టి కాదు, ఇది వేరే రకం. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తూ ఉంటాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ దొండకాయలు అనేవి నాలుగు ముక్కల కింద ఘాటు పెట్టుకుని నూనెలో వేపి తీసారంటే లేతగా ఉండాలండి, అలా ఉంటేనే బాగుంటుంది. అలా వేపి తీసాను. తీసిన తర్వాత ఉప్పు ముందే వేసాను కదా, ఉప్పు కారం వేసి చక్కగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత నేను కొబ్బరి, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగ, యాలక్కాయ, ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి అన్నీ కలిపి మసాలా పేస్ట్ చేసుకున్నాను. ఇది గ్రేవీ పేస్ట్ అనమాట. వెండు కొబ్బరి ద గసగసాలు వేసాం కదా, గ్రేవీ కమ్మగా చాలా బాగుంటుందండి టేస్టు. చపాతీకి, రోటీకి, రైస్కి దేనికైనా బాగుంటుంది. అన్నీ కలిపి బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడు మన దొండకాయలు ఉడికిపోయినాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. అందుకు వాటర్ ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. ఒక గ్లాస్ వాటర్ పోస్తే సరిపోద్ది. నేను మిక్సీ గిన్నెలో వాటర్ పోసుకొని పోసాను. తర్వాత ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తాను. సరిగ్గా మన మన గ్రేవీ కర్రీ కాబట్టి చక్కగా గ్రేవీ వస్తుందండి పర్ఫెక్ట్గా. దేనికైనా కమ్మగా చాలా టేస్టీగా ఉందండి. దొండకాయలు ముందే ఎగిపోయినాయి కదా నూనెలో, దానివల్ల ఏంటో కానీ చక్కగా దొండకాయ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయండి. దొండకాయలో చక్కగా మసాలా వెళ్ళి చాలా బాగుంది. మన మసాలా కూరకపోయినా మనం ఇలా చేసుకున్నాం కాబట్టి కర్రీకి దొండకాయలకు లోపల వరకు ఉప్పు కారం బాగా పడుతుంది. కూర అయితే చాలా కమ్మగా టేస్టీగా ఉందండి. సింపుల్గా చేసాను చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చక్కగా రెసిపీ చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ షేర్ చేయండి. చాలా టేస్టీగా ఉందండి ఈ కర్రీ అయితేనే. చూడండి, సింపుల్ ఈజీ. నేను ఏది చూపించినా సింపుల్గా ఈజీగా అయిపోయేది చూపిస్తాను. మీరు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, ప్రతిదీ ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా అయిపోయేలాగా. Bye bye.